పావి తలా ఒదిక్కు తయారయ్యి ఎవరి వాడు పల్ల్యాలు తీసుకొని ఈపుల ఒడ్చుకునే పరిస్థితి వచ్చింది ఏం సంతోషమైన తండ్రికి లక్ష కోట్లు సంపాదించిండు ఫామ్ హౌజ్లు ఇచ్చిండు బంగాళాలు ఇచ్చిండు వ్యాపారం ఇచ్చిండు టీవీలు ఇచ్చిండు పేపర్లు ఇచ్చిండు రాసుకోనికే పేపర్ ఇచ్చిండు చూపించుకోనికే టీవీ ఇచ్చిండు కానీ వాళ్ళకు ప్రశాంతత గాని ఆనందం ఇవ్వగలిగిన దోపిడీ సొమ్ము ఇవాళ కుటుంబంలో చిచ్చు పెట్టింది ఇవాళ వాళ్ళు కొట్లాడుకొని ఉరుము ఉరిమి మంగళ మీద పడ్డట్టు వాళ్ళు వాళ్ళు పొడుచుకునే తీసుకొని మన పేర్లు తీసుకుంటుంది మేమేదో ఆ లైన్ కాళ్ళు ఉన్నాం మేమేదో ఈ లైన్ కాళ్ళు ఉన్నామని నేను ఒక మాట చెప్పదలుచుకునే ఎక్కువ చెప్పదలుచుకోలే కానీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లోనే ఆ కాల నాగులు మీరు కట్టెతో కొట్టి చంపేరు ఇప్పుడు ఆ సచిన పామును సంపాదించిన అవసరం నాకుందా బిఆర్ఎస్ అనే పామును ఇది కాలకూట విషమున్నది ఇది ప్రజలను దోసుకుని అనకుండా నాలుగు కోట్ల ప్రజలు డిసెంబర్ ఏడు మూడు తారీఖు నాడు రాయితోని మోదీ ఆ కాలకూట విషమున్న కాలనాగును ఆయల్లోనే తెలంగాణ ప్రజలు పొందబడ్డీలు మాడ వలగొట్టింది ఇక తక్షణ పావుని ఇవాళ నేను చంపాల్సిన అవసరం ఉన్నాదే మీ పంపకాళ్ళల్లో పంచాయతీ వస్తే కుటుంబ పెద్ద దగ్గర కూర్చోండి తెగకపోతే కుల పెద్ద దగ్గర పోండి అక్కడ కూడా తెగకపోతే మంత్రగాని దగ్గర పోండి ఎందుకంటే ఏ పంచాయతీ దగ్గర లాగకండి మీ కుటుంబ పంచాయతీలా